రాత్రి CM sir చేసిన ట్వీట్తో మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఆ ట్వీట్ని ట్వీట్కే పరిమితం చేయకుండా మాకు కొంచెం ప్రెస్ నోట్ రూపంలో రిలీజ్ చేస్తే చాలా ఆనందిస్తాము. మాకు కూడా ఒక భరోసా ఉన్నట్టు ఉంటుంది. మేము కూడా ఆనందంగా మా ఫ్యామిలీస్కి చెప్పుకుంటాము. ఇప్పటికే చాలా సంతోషంగా ఉన్నాము. ఈ 50-50 భరోసాలు కాకుండా కొంచెం మాకు ప్రెస్ నోట్ ఇస్తే మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇప్పటివరకు నమ్మినాం మిమ్మల్ని, ఇప్పుడు కూడా నమ్ముతున్నాం. మేమందరం అమ్మాయిలమని కూడా కాకుండా మేము ఎంతో పోరాటాలు చేసినాం ఇన్ని రోజులు. ఇంతమంది మీ నా టీం అంతా చాలా కష్టపడ్డారు. వీళ్ళకి ప్రతిఫలం ఇచ్చినందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ పోరాటంలో మాకు సపోర్ట్ చేసిన, ఒక నిరుద్యోగుల బాధితులమని గుర్తించి మాకు సపోర్ట్ చేసిన ఆర్ కృష్ణయ్య సార్ గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, వెంకట్ బల్మూర్ అన్న గారికి, కోదండరామ్ సార్ గారికి, అశోక్ సార్ గారికి, మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నీలం వెంకటేష్ అన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మా తరపు నుంచి మా వాయిస్ మీరు వినిపించినందుకు చాలా స్పెషల్ thanks. మా బాధని, మా ఆవేదనని అన్నిటిని మీరు ఫస్ట్ నుంచి, మొదటి నుంచి ఈ రోజు దాకా అందరికీ వ్యక్తం చేసిన మీ దిశ ఛానల్కి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మాకు ఒక ప్రెస్ నోట్ కావాలి, మేము కోరుకునేది అదే. దయచేసి అది తొందరగా రిలీజ్ చేయాలని, ఈ మార్చి 2 ఎప్పుడైతే అపాయింట్మెంట్స్ మళ్ళీ ఇస్తామని ఒక నోట్ రిలీజ్ చేశారో ఆ లోపు మాకు ఈ నోట్ రిలీజ్ చేస్తే ఎన్నో వేల మంది కుటుంబాలకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మేము ఇదే కోరుకుంటున్నాం.
ఓకే, thank you అండి.